Hi friends, welcome to our channel. ఇప్పుడైతే వినాయక చవితి దగ్గరికి వస్తుంది కదా, ఇంకా అందరూ అయితే రెగ్యులర్గా మట్టితో కానీ పసుపుతో కానీ వినాయకుడిని తయారు చేస్తుంటారు. అలా కాకుండా నేనైతే డిఫరెంట్గా ఏదైనా చేద్దాము అని చెప్పేసి నేనైతే థింక్ చేస్తూ ఉండగా నాకైతే ఒక ఐడియా అయితే వచ్చింది. ఇంకా వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఉండ్రాలతో ఎందుకు వినాయకుడిని అయితే ఎందుకు తయారు చేయకూడదు అందుకని చెప్పి నాకైతే ఒక థాట్ అయితే వచ్చింది. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియోలో మీకైతే ఉండ్రాలతో వినాయకుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను, ఇంకెవరికైనా యూజ్ఫుల్ అవుతుందేమని చెప్పి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా దీనికోసం అయితే ఫస్ట్ ఇలా నేను బెల్లం అయితే తీసుకున్నాను. తీసేసుకొని ఇలా చాకు సహాయంతో మొత్తం అయితే తురిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ తురిమేసి పెట్టుకున్నటువంటి బెల్లం మొత్తం నాకైతే ఓ ముప్పావు కప్పు అయితే వచ్చిందండి. ఇంకా మీరు ఎవరి క్వాంటిటీ తగ్గట్టు వాళ్ళైతే తీసేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని ఇంకా ఈ బెల్లాన్ని అయితే అందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ క్వాంటిటీలో వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం ఎంత బెల్లం అయితే తీసుకున్నామో సేమ్ క్వాంటిటీలో వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఆ బెల్లం మొత్తం వాటర్లో కరిగేదాకా మనం అయితే మరిగించుకోవాలి. ఇది పాకం అయితే రావాల్సిన అవసరం లేదండి, ఓన్లీ ఆ బెల్లం వాటర్లో కరిగిపోతే సరిపోతుంది. ఇంక ఇలా మనం ఒక స్ట్రైనర్ తీసుకొని మొత్తం అయితే స్ట్రైన్ అవుట్ అయితే చేసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న డస్ట్ పార్టికల్స్ అనేవి రిమూవ్ అవ్వాలి, లేకపోతే మనం పిండి కలిపేటప్పుడు మొత్తం అయితే మనకి తగులుతూ ఉంటాయి అక్కడక్కడ. అందుకని చెప్పేసి ఇలా స్ట్రైన్ అవుట్ చేసేసుకొని ఇంకా అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసేసుకొని బాగా మంచిగా రోలింగ్ బాయిలింగ్ అవ్వనివ్వాలండి. అలా అయ్యేటప్పుడు ఇందులో అయితే ఈ శనగపప్పు అయితే వేసేసుకోవాలి. మనం ఉండలు ప్రిపేర్ చేసేటప్పుడు శనగపప్పు కానీ లేదా కొబ్బరి తురుము బట్టి కానీ వేసేసుకుంటుంటారు. నేనైతే ఇక్కడ శనగపప్పు అయితే వేసానండి. ఇంకా వేసి ఇదంతా మంచిగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇంకా మనం మంటని లో ఫ్లేమ్లో టర్న్ ఆన్ చేసేసుకొని ఇంకా ఈ బియ్య పిండిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ అయితే బెల్లం తీసుకున్నా సేమ్ క్వాంటిటీలో అయితే ఇలా బియ్య పిండి అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని ఇంక ఇలా ఉండలు కట్టకుండా మంచిగా అయితే మనకు ఉండలు కట్టకుండా మంచిగా తిప్పుకుంటూ అయితే ఉండాలండి. ఇంకా తిప్పుకుంటూ ఉంటే ఇంక ఇట్లా మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఈ స్టేచర్లో అయితే వస్తుంది. ఇంక ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అయితే దీన్ని చల్లారనివ్వాలండి మంచిగా. ఇంకా ఆఫ్టర్ 10 మినిట్స్ మనం చూస్తే మనకి ఇట్లా అయితే కొంచెం అయితే గట్టి పడుతుంది. అప్పుడైతే మన చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని మంచిగా మెత్తగా మనకి చపాతీ పిండిలాగా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలండి. ఇట్లా ఇంకా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఈ పిండిని మొత్తాన్ని మనకి ఇంకా వినాయకుని ప్రిపేర్ చేసుకోవడానికి మన షేప్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇట్లా బాల్స్ అయితే రెడీ చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ బిగ్ సైజ్ బాల్ వచ్చేసి మనకు బాడీ పార్ట్ కింద అయితే యూజ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు అయితే మీడియం సైజ్ అయితే తీసుకోవాలండి. ఒకటి వచ్చేసి ఫేస్కి యూజ్ చేసుకోవాలి, ఒకటి వచ్చేసి కింద బేస్ పెట్టుకుంటాం కదా దానికైతే యూజ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం దానికంటే కొంచెం చిన్న సైజ్ అయితే 4 అయితే అరేంజ్ చేసుకోవాలండి బాల్స్. అవి వచ్చేసి 2 అయితే లెగ్స్ కోసము, 2 అయితే హ్యాండ్స్ కోసము. ఇంకా స్మాల్ సైజ్ అయితే 2 తీసేసుకోవాలండి. అవి అయితే చెవుల కోసం అయితే యూజ్ చేసుకోవాలి. ఇంకో బాల్ అయితే మనమైతే తొండం కోసం అయితే యూజ్ చేసుకోవాలండి. ఇంకా రిమైనింగ్ పిండి ఏమైనా ఉంటే మన డెకరేషన్ కోసం అయితే యూజ్ అవుతుంది, అది పక్కనైతే పెట్టేసుకోండి. ఇంకా నేనైతే ఇక్కడ బేస్ అరేంజ్ చేసుకున్నాను కదా, ఇదైతే పిండి నేను ఇంకా ఎస్టర్డే అయితే ఒకటైతే ఫస్ట్ అయితే ప్రిపేర్ చేశానండి. ఒకటి షార్ట్ కూడా అయితే అప్లోడ్ చేశాను. ఇంకా అదైతే కొంచెం మిగిలిపోయింది, అందుకని చెప్పేసి ఇట్లా బేస్ కింద అయితే పెట్టుకున్నాను. నాకైతే పిండి సరిపోలేదని చెప్పేసి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి బిగ్ సైజ్ బౌల్ అయితే తీసుకున్నాం కదా, అదైతే ఇలా సర్కిల్ షేప్ కాకుండా కొంచెం ఇట్లా కోన్ షేప్లో కొంచెం అయితే ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ అది మనం బాడీ పార్ట్ కింద అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా బేస్కి మిడిల్లో కాకుండా కొంచెం బ్యాక్ సైడ్కి అయితే పెట్టేసుకొని అది ఇట్లా మనకి ఇంకా ఊడిపోకుండా ఉండడం కోసం బ్యాక్ సైడ్ అయితే ఇట్లా కొంచెం నేనైతే ఇక్కడ వాటర్ అయితే యూజ్ చేయట్లేదండి, ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. వాటర్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పిండి కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అయిద్దేమని చెప్పేసి నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే తీసేసుకొని అది బ్యాక్ సైడ్ అయితే ఇట్లా అయితే మంచిగా అయితే నీట్గా అయితే షేప్ అయితే చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి 2 మీడియం సైజ్ బాల్స్ తీసుకున్నాం కదా, అవి అయితే ఇలా లెగ్స్ కింద అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా ఇలా మనకి ఇట్లా చేసేసుకొని నెక్స్ట్ అయితే కార్నర్లో అయితే ఇట్లా కొంచెం ప్రెస్ చేసుకొని ఇట్లా లెగ్స్ కింద అయితే అరేంజ్ చేసుకొని మనం ఏది అరేంజ్ చేసుకున్నా కానీ బ్యాక్ సైడ్ అయితే మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా అట్లా అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం సాఫ్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ ఊడిపోకుండా అయితే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లా అయితే అరేంజ్ చేసేసుకోవాలి. ఇంక ఇలా లెగ్స్ కూడా పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే ఇది అయితే ఫేస్ కోసం అయితే తీసుకున్నానండి. ఇది కొంచెం మన బాడీ పార్ట్ కంటే కొంచెం స్మాల్ సైజ్ అయితే తీసేసుకోవాలండి. ఇంకా తీసేసుకొని ఇది కూడా అయితే ఫేస్ లాగా అరేంజ్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మళ్ళీ కొంచెం ఆయిల్ తీసేసుకొని ఇంకా అట్లా మొత్తం సాఫ్ట్గా అయితే చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇవి వచ్చేసి నేనైతే హ్యాండ్స్ కోసం అయితే తీసుకున్నానండి. హ్యాండ్స్ని కూడా ఇట్లా మీకు ఇట్లా కొంచెం పొడవుగా అయితే స్ప్రెడ్ చేసుకుంటూ ఇంకా ఇలా చివర్లు వచ్చేసి ఇట్లా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేసి ఇట్లా పైకి పెట్టినట్టయితే అది అభయహస్తం లాగా అయితే మనకైతే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా ఇంకా అట్లాగే సేమ్ చేసేసుకొని ఇదైతే మామూలుగా అయితే ఇంక ఇక్కడ కూడా ప్రెస్ చేసి మనం దాని మీద అయితే లడ్డు పెట్టడానికి అయితే ఇంకా బేస్ లాగా హ్యాండ్ అయితే ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకు అక్కడైతే ఇంకా లడ్డు పెట్టుకోవడానికి అయితే మంచిగా అయితే బాగుంటుంది లుక్ వైజ్గా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా తొండం లాగా అయితే తొండం కూడా అయితే ఒకటి తీసేసుకున్నానండి. తొండం అయితే మనకి రైట్ సైడ్కి కొంచెం ఇట్లా ఉంచినట్టయితే పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన డెకరేషన్ కోసం మాకు మిగిలిపోయిన పిండి అయితే కొంచెం ఉంది కదా, అదైతే నేను ఇట్లా డెకరేషన్ కోసం అయితే యూజ్ చేస్తున్నానండి. ఇట్లా హెడ్ పైన అయితే ఒకటైతే పెట్టేశాను, ఇట్లా షాప్ ఇట్లా చేసేసి. ఇంకా నెక్స్ట్ దానిపైన ఒకటి స్మాల్ సైజ్ అయితే పెట్టేశాను. ఇంకా 2 పెట్టేసిన తర్వాత దాని సైడ్ దానిపైన అయితే ఒకటి చిన్న బౌల్ లాగా అయితే తీసేసుకున్నాను. ఇంకా అట్లా అరేంజ్ చేసుకోవడం వల్ల మనకు కొంచెం డెకరేషన్ అయితే మంచిగా అయితే వినాయకుడు అయితే మనకు కనిపిస్తారండి. ఇట్లా అయితే అన్నీ అయితే అరేంజ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా స్మాల్ సైజ్ 2 బాల్స్ తీసేసుకున్నామని చెప్పా కదా, అవి అయితే ఇట్లా చెవుల కింద అయితే యూజ్ చేశాను నేను. ఇంకా ఇట్లా చెవుల కింద అయితే యూజ్ చేశానండి. ఇంకా అన్నీ అయితే మనం కొంచెం ఆయిల్ ప్రెస్ చేసి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటూ ఇట్లా అయితే చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇట్లా డెకరేషన్ కోసం అయితే నేను ఇట్లా ఇక్కడ 2 స్టిక్స్ ఉంటాయి కదా, మన 2 స్టిక్స్ అయినా లేకపోతే మ్యాచ్ బాక్స్లో స్టిక్స్ వస్తాయి కదా, అవైనా ఏవైనా యూజ్ చేసి మనం ఇలా అయితే లైన్స్ అయితే పెట్టుకోవాలండి. నేనైతే ఎటువంటి టూల్స్ అయితే యూజ్ చేయట్లేదు. ఇక్కడ మన దగ్గర ఉంటాయి కదా స్టిక్స్ ఏవో ఒకటి, 2 స్టిక్స్ కానీ ఇట్లా మ్యాచ్ బాక్స్లో స్టిక్స్ కానీ ఇంకా అవి యూజ్ చేస్తూ నేనైతే ఇట్లా లైన్స్ అయితే డెకరేషన్ కోసం అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఐస్ కింద అయితే ఇట్లా మిరియాలు అయితే పెట్టానండి నేను. మన కిచెన్లో ఉంటాయి కదా మిరియాలు, అవి అయితే యూజ్ చేసి ఐస్ అయితే అరేంజ్ చేశానండి. నేనైతే చాలా థింక్ చేసి ఇలా డిఫరెంట్గా అయితే వినాయకుడిని తయారు చేయడానికి అయితే చాలా అయితే థింక్ చేసి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా వినాయకుడికి చాలా ఇష్టం కదా ఉండాలంటే, అందుకని చెప్పి ఇట్లయితే ప్రిపేర్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, until then keep watching.